జై శ్రీమన్నారాయణ. నేను మీ icon astrologer Gattupalli Suresh Babu. Telugu three sixty ప్రేక్షకులకి నమస్కారం. అలానే మనకి విశ్వవాసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి మాసం ముప్పై తారీఖు నుంచి మనకి విశ్వవాసునామ సంవత్సరం అనేది పరిగణనలో తీసుకుంటున్నాం. అయితే ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది? ఆ రాసుల్లో ఒకటి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం మొత్తంతో ఎలా ఉందనేది మనం ఒకసారి గమనించినట్టయితే కనుక ఆదాయం ఎనిమిది, వ్యాయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదుగాను ఈ యొక్క కుంభరాశి వారికి కనబడుతోంది. అందులోనూ షష్టగ్రహి కూటమి రోజున ఏదైతే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరంలో కుంభరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మీనరాశికి రావడంతో షష్టగ్రహి కూటమి అనేది ఇరవై తొమ్మిదో తారీఖు ముప్పై తారీఖున మనకి ఉగాది వస్తుంది. ఉగాది నుంచి మనకి ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఏదైతే ఈ శని భగవానుడు మారడంతో ఎలా ఉంటుంది కుంభరాశి వారికి అంటే అదృష్టం చాలా బాగుంటుందని చెప్పొచ్చు. అంటే రొట్టి విరిగి రేతులోకి వెళ్ళిపోయిందా అనే విధంగా ఉంటుందన్నమాట. అంటే వీరికి ఆర్థిక వనరులు ఎక్కడెక్కడ ఆగిపోయినటువంటి డబ్బులు, పనులు అన్నీ కూడా మళ్ళీ మొదలవుతాయి. ఎలా అయితే ఆగిపోతాయో అలా మొదలవుతాయి. ఏదైనా ఇండస్ట్రీలు స్థాపించేందుకు, రియల్ ఎస్టేట్ రంగాల వారికి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వారికి, ఏదైనా ఇనుముకు సంబంధించిన ఇండస్ట్రీ పెట్టేవారికి, బిల్డర్లు అంటే టాబ్లెట్స్ రంగాల వారికి, మెడిసిన్ రంగాల వారికి, డ్రగ్స్ రంగాల వారికి, డ్రగ్ అంటే తాగేది, డ్రగ్స్ అంటే మొత్తిచ్చేది కాదు, డ్రగ్గిస్ట్ అంటే మెడిసిన్లో డ్రగ్గిస్ట్ అంటారు, అలాంటి రంగాల్లో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. డాక్టర్స్ కావచ్చు, హోటల్స్ రంగాల వారికి, రెస్టారెంట్స్ వారికి, బార్ అండ్ రెస్టారెంట్లు, పబ్బులు ఇలాంటి చేసేవారికి, రీసెర్చ్ చేసేవారికి, ఇలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం చేసేవారికి, ఈవెంట్ చేసేవారికి, ఈవెంట్ మేనేజ్మెంట్ చేసేవారికి, ఇలాంటి వారికి ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రంగాల్లో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంది. అలానే పోలీస్ రంగాల వారికి, మిలిటరీ రంగాల వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. న్యాయ రంగాల వారికి కూడా చాలా అనుకూలంగా కనబడుతూ ఉన్నాయి. ఈ విశ్వాసనామ సంస్థలు అన్ని రంగాలు కూడా కుంభరాశి వారి కోసమేనా, కుంభరాశి వారు అన్ని రంగాల్లో ఉంటారా అని కూడా మనం చూసుకోవచ్చు. అలానే మాస్టర్స్గా కూడా వీళ్ళు పరిగణన తీసుకుంటే కనుక ఖచ్చితంగా వీళ్ళు రాణించేలా ఉంటుంది. కొత్తగా వ్యాపారాలు చేయాలనుకుంటే కనుక మే ఇరవై రెండో తారీఖు తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరం తర్వాత మొదలు పెట్టుకోవచ్చు. మనం అనుకున్నటువంటి రంగాల్లో వీరు ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉంది. ఏదైతే శని భగవానుడు తొలగిపోయేసి ఉంటున్నారో ఈ రెండో స్థానంలో శని భగవానుడు రావడంతో అన్నతమ్ముల మధ్యన ఎడబాటు, అన్నతమ్ముల మధ్యన గొడవలు, అన్నతమ్ముల మధ్యన ఆస్తి తగాదాలు వచ్చేలా ఉన్నాయి. కాబట్టి కొంతమేర మీరు కుంభరాశిలో ఉన్నవారు ఎవరైనా ఉంటే వారే ఒక అడుగు తగ్గడం ద్వారా మంచి జరుగుతూ ఉంది. మీకు పెళ్ళిళ్ళు కానటువంటి వారు కుంభరాశి వారు ఎవరైతే ఉండి ఎంత ఏజ్ ఉన్నప్పటికీ మొదటి సంబంధం అంటే తొలిగా సంబంధం పెళ్లి చేసుకునే వారు ఎవరైనా ఉంటే కనుక వారికి ఖచ్చితంగా మే ఇరవై రెండో తారీఖు తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరం తర్వాత పెళ్లి చేయవచ్చు. ఎప్పుడు వరకు ఉంది వాళ్ళ పెళ్లి గడియలు అంటే మే ఇరవై రెండు తర్వాత మొదలు పెట్టుకుంటే తొమ్మిది మాసములు వీరికి పెళ్లి గడియలు ఉన్నాయి. వారి వారి యొక్క దశాంతర దశలు కూడా వారు చూ పరిగణనలో తీసుకొని చూసుకోవాల్సి వస్తుంది. ఇంకా సమీప దూరంలో ఏదైనా గురువు గారు ఉంటే చూపించుకొని మీ హరస్కోపం చూపించి మీకు సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్టయితే కానీ అన్ని రంగాల్లో కూడా కుంభరాశి వారికి అదృష్టం వస్తుంది. ఇంకా ఈ విశ్వాసనామ సంవత్సరంలో కుంభరాశి వారికి మరింత అదృష్టం రాణించాలనుకుంటే కనుక మీకు వర్ణం కలిసి వచ్చిన వర్ణం బ్లాక్ అండ్ వైట్, అలానే స్కై బ్లూ, డార్క్ బ్లూ కూడా మీకు కలిసి వచ్చేటువంటి వర్ణం, మీకు కలిసి వచ్చేటువంటి తిథులు. అలానే మనకి ఎయిట్ ఫోర్ మీకు బాగా కలిసి వస్తూ ఉంది. అంటే థర్టీన్ కూడా మీకు కలిసి వస్తుంది, సెవెంటీన్ కూడా మీకు కలిసి వస్తుంది, ట్వంటీ టూ కూడా మీకు కలిసి వస్తుంది, ట్వంటీ సిక్స్ కూడా మీకు కలిసి వచ్చేటువంటిది ఉంది. అలానే మీకు శనివారం అలానే బుధవారం కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఇంకా మీకు బాగా కలిసి రావాలనుకుంటే కనుక చిన్న చిన్న పరిహారాలు ఏదైతే ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారి ఆలయంలో కుంకుమార్చన కళ్యాణం చేయించడం ద్వారా మీకు కలిసి వస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి గారికి మీకు అభిషేకం చేసుకుంటే బాగా కలిసి వస్తుంది. మాసంలో మీరు ఏకాదశి రోజు కావచ్చు, షష్ఠి రోజు కావచ్చు ఈ పని చేయొచ్చు. పెళ్ళై పిల్లలు పుట్టిన వారైతే షష్ఠి రోజు చేసుకుంటే ఖచ్చితంగా మీకు పిల్లలు పుడతారు. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయాలి. మార్చి ఏప్రిల్ మాసాల్లో చేసుకున్నట్టయితే అదృష్టం కలిసి వస్తుంది. మే జూన్ మాసంలో కూడా అభిషేకం చేసుకోవచ్చు. అలానే ఈ విశ్వాసనామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఇంకా బాగుండాలి అనుకుంటే కనుక ఏదైతే సజ్జలు ఏదైతే మీకు ఇంగువ అని దొరుకుతుందండి మార్కెట్లో, ఇంగు బిళ్ళలైనా పౌడర్ అయినా సరే ఇంగు డబ్బా ఈ సజ్జలో పావు కిలో రెండు తీసుకొని మీకు కోరికలు ఏమున్నాయో అవన్నీ తీరాలని చెప్పి చేతిలో పెట్టుకొని కోరికలు మొక్కుకొని మీకు మీరుగా మీకు మీరుగా యక్షిని యక్షాయ యక్షిక్షాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపన చేసి అవన్నీ కూడా పారేటువంటి నీటిలో వేయడం ద్వారా ఒక యాభై గ్రాములు యాభై గ్రాములు సుమారు పారేడు నీటిలో వేయడం ద్వారా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది. మీకు ఇంకా కోరికలు, శత్రుపీడ, శత్రుబాధ, అలానే ఆర్థిక స్థితిగతులు మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక ఒక బెల్లం ముక్క తీసుకోండి. మంగళవారం రోజు కానీ గురువారం రోజు కానీ ఆ బెల్లం ముక్క మీద మీకున్నటువంటి కోరికలు, మీకున్నటువంటి శత్రుభయం, మీకున్నటువంటి బాధలు అన్నీ కూడా అందులో రాసేసి ఆ బెల్లాన్ని తీసుకుని రావి చెట్టు మొ మొదట్లో కనుక మీరు కింద ఒక చిన్నపాటి గుంత తీసి దానిలో పెట్టేసినట్టయితే అదృష్టం మీకు కలిసి వస్తుంది. అలానే మీరు ప్రతినిత్యం కూడా సాంబ్రాణి గడ్డలు కానీ అగరబత్తి కానీ ధూపం కానీ వేసినట్టయితే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే మీకు పన్నీరు ఏదైతే దొరుకుతుందో పన్నీరు, అలానే కుంకుమ పువ్వు, ఆ ఈ కుంకుమ పువ్వు, పన్నీరు, జాజికాయ ఈ వాటర్ని కనుక మీరు నవగ్రహాలకు అభిషేకం చేసినట్టయితే మీకు ఆర్థిక స్థితిగతులే కాకుండా అన్ని రకాల హెల్త్ ఇష్యూస్ కూడా తగ్గేలా ఉంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని మీరు కూడా అదృష్టవంతులయ్యే ఉంటుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు సంవత్సరం మొత్తం విశ్వాసం సంవత్సరం మొత్తం కుంభరాశి వారు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.